Yes, welcome back అండి. Welcome to Naidu study circle. So ఈరోజు డే 46 డిస్కస్ చేద్దామండి. సో మరి డే 46లో ఏ సబ్జెక్ట్ నుంచి ఏ విధంగా ఇచ్చామో చూద్దామన్నా. సో ఫస్ట్ మ్యాథ్స్ కానీ మీరు చూసుకుంటే లైన్స్ అండ్ యాంగిల్స్ ఇవ్వడం జరిగిందండి. సో మ్యాథ్స్ సబ్జెక్ట్లో లైన్స్ అండ్ యాంగిల్స్ ఇవ్వడం జరిగింది. సో లైన్స్ అండ్ యాంగిల్స్లో ఇది మరి 6th work sheet అండి. ఓకేనా? I mean 44 నుంచి అయితే తీసుకున్నాం. 44 నుంచి 45, 46 సెకండ్ వర్క్ షీటే, సారీ సెకండ్ వర్క్ షీట్ ఇది. మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే మెంటల్ ఎబిలిటీలో మిర్రర్ ఇమేజెస్ అనేటువంటి కాన్సెప్ట్ తీసుకున్నామండి. 6th concept ఎప్పుడు కూడాను మీకు మిర్రర్ ఇమేజెస్ వస్తుందన్నమాట. మరి నెక్స్ట్ కానీ మనం చూస్తే ఇంగ్లీష్లో ఆర్డరింగ్ ఆఫ్ వర్డ్స్, అదేవిధంగా సార్ ఒక ప్యాసేజ్ తీసుకున్నారు. అండ్ then రీజనింగ్కి వెళ్ళినట్లయితే series, arrangement and formation of words తీసుకున్నామండి. అండ్ then next కానీ మనం చూసుకున్నట్లయితే జీకేలో ఫుడ్ అండ్ కల్చర్ తీసుకున్నారు. సో మొత్తం మీదుగా 5 టాపిక్స్ నుంచి, I mean 5 subjects నుంచి 5 టాపిక్స్లో క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరిగింది, 50 క్వశ్చన్స్. సో ఇప్పుడు మన సబ్జెక్ట్కి వెళ్ళిపోదాం. సో మన subject maths, reasoning, mental ability. So first maths, mental ability ఒక వీడియోలా చేసుకుందామండి, రీజనింగ్ ఒక వీడియోలో చేసుకుందాం. మరి ఫస్ట్ క్వశ్చన్ కానీ చూసుకుంటే మ్యాథ్స్లో write the name of the angle formed when the clock time is 7:15 PM. So క్లాక్లో అంటే గడియారంలో 7:15 చూపించేటప్పుడు ఎంత యాంగిల్ ఫామ్ అవుతుంది అని చెప్పేసి అడిగాడండి. ఏంటండి? సో క్లాక్లో 7:15 చూపించేటప్పుడు ఏ యాంగిల్ ఫామ్ అవుతుంది? మరి 7:15 వేద్దాం. క్లాక్ ఫిగర్ ఇక్కడ వేస్తున్నాను చూడండి. సో ఇక్కడ 12 వస్తే ఇక్కడ 6 వస్తుంది, 3 ఇక్కడ 9 వస్తుంది, ఇక్కడ 7 వస్తుంది. సో 7:15 అంటే అవర్స్ హ్యాండ్ 7 వైపు, మినిట్ హ్యాండ్ ఏమో 3 వైపు ఉంటుంది. అంటే ఇది ఎలా ఉందండి? ఎస్, అబ్ట్యూజ్ యాంగిల్ లా ఉంది. ఓకేనా? వాల్ చైర్ లా ఉంది కదా, సో అబ్ట్యూజ్ యాంగిల్ అవుతుంది అనమాట. ఓకేనా? అబ్ట్యూజ్ యాంగిల్ చూడండి ఒకసారి. అక్యూట్ యాంగిల్ అంటే వి షేప్ లో వస్తాయండి, రైట్ యాంగిల్ అంటే ఎల్ షేప్ లో వస్తాయమ్మా. అబ్ట్యూజ్ యాంగిల్ అంటే ఇగోండి ఇలా మనకి ఎలా అంటామంటే ఇది వాల్ చైర్ అంటాం కదా, ఎప్పుడు కూడా చెప్తా ఉంటాను మనం ప్రక్కకి వాల్ అయ్యేటట్టుగా ఉండేటువంటి చైర్. నెక్స్ట్ స్ట్రైట్ యాంగిల్ అంటే 2 లైన్స్ కూడా ఆపోజిట్ గా ఉంటాయండి. ఏంటండి? 2 లైన్స్ కూడా ఆపోజిట్ గా ఉంటాయి అన్నమాట.
సో మరి 7:15 అప్పుడు ఏ యాంగిల్ ఫామ్ అవుతుంది అంటే అబ్ట్యూజ్ యాంగిల్ ఫామ్ అవుతుంది. ఓకే, మరి next, at which one of the following times is the angle between the hands of the clock exactly one straight angle? మరి ఈ క్రింది ఏ టైంలో మనకి హ్యాండ్స్ మధ్యలో స్ట్రైట్ యాంగిల్ ఫామ్ అవుతుంది? స్ట్రైట్ యాంగిల్ అంటే ఏంటండి? 180 డిగ్రీస్. మరి స్ట్రైట్ యాంగిల్ అంటే ఎలా ఉంటుంది సార్ అంటే టూ హ్యాండ్స్ ఒకదానికొకటి ఆపోజిట్ గా ఉండాలన్నమాట. సో మరి 12 o'clock అయ్యేటప్పుడు ఒకదానిపైన మరొకటి ఉంటాయి హ్యాండ్స్. మీకు తెలుసు కదా, అది 12 అయ్యేటప్పుడు అవర్ హ్యాండ్ మినిట్ హ్యాండ్ రెండు ఒక దగ్గరే ఉంటాయి. మరి 12 PM అయినా 12 AM అయినా రెండు అలానే ఉంటాయి. మరి 9:16 అయితే కొద్దిగా క్రిందకి దిగిపోతుంది నాన్న. 9:16 అయితే కొద్దిగా క్రిందకి దిగిపోతుంది, చూసుకోండి ఇలా దిగిపోతుంది జస్ట్. సో మనకి ఎక్కడ సార్ ఎగ్జాక్ట్ గా 180 వస్తుందంటే 6 AM అప్పుడండి. 6 అప్పుడు ఆపోజిట్ డైరెక్షన్ లో ఉంటాయి టూ హ్యాండ్స్ కూడాను. ఎలా ఉంటాయండి? ఆపోజిట్ డైరెక్షన్ లో ఉంటాయి. సో మనకి 6 AM కి స్ట్రైట్ యాంగిల్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వన్ చూద్దాం. How many acute angles are there inside the given figure? ఇక్కడ ఎన్ని అక్యూట్ యాంగిల్స్ ఫామ్ అవుతున్నాయి అని చెప్పేసి అడిగారండి. సో ఇక్కడ మనం ఊహించుకుంటే ఇవ్వండి, ఇక్కడ ఒక అక్యూట్ యాంగిల్, ఇక్కడ ఒక acute angle, so 3 4 acute angles అనేవి ఫామ్ అవుతాయండి. సార్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే టూ లైన్స్ కూడాను పెర్పెండిక్యులర్ గా ఇంటర్సెక్ట్ అయినట్టుగా ఉన్నాయి. సార్ ఇక్కడ కూడా యాంగిల్స్ ఫామ్ అవుతాయి అంటే 90 డిగ్రీస్ ఫామ్ అవుతాయి అనమాట. సో మనకి ఎన్ని అక్యూట్ యాంగిల్స్ ఫామ్ అవుతున్నాయి? 4. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అక్యూట్ యాంగిల్ అంటే అల్పకోణం అమ్మా. What is the complementary angle of 60 degrees? Complementary angle అంటే so the sum of any two angles equal to 90 degrees అయితే ఆ టూ యాంగిల్స్ అంటే ఏవైనా టూ యాంగిల్స్ కలిపేటప్పుడు 90 డిగ్రీస్ అయితే వాటిని కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటారు. తెలుగులో పూరక కోణాలు అంటారు. ఏమంటారండి? పూరక కోణాలు అంటారు. మరి 60 డిగ్రీస్కి ఎవరిని కలిపితే 90 అవుతుంది అంటే 30 డిగ్రీస్ అని కలిపితే. So answer is 30 degrees. Next fifth one, find the supplementary angle of 50 degrees. మరి సప్లిమెంటరీ యాంగిల్ అంటే ఏంటండి? సంపూరక కోణం. ఓకేనా? The sum of any two angles equal to 180 degrees, then they are called supplementary to each other. ఏవైనా టూ యాంగిల్స్ కలిపేటప్పుడు, ఏవైనా రెండు కోణాలను కలిపేటప్పుడు వాటి యొక్క సమ్ అంటే వాటి యొక్క మొత్తం అనేది 180 డిగ్రీస్ వస్తే ఆ రెండింటిని కూడా మనం ఏమంటాం? సప్లిమెంటరీ యాంగిల్స్ అంటాం. మరి 50కి ఎవరిని యాడ్ చేస్తే 180 వస్తుందంటే 130ని యాడ్ చేస్తే, ఎవరిని యాడ్ చేస్తే 130ని యాడ్ చేస్తే మనకి సప్లిమెంటరీ యాంగిల్ అనేది వస్తుంది. So answer C is the correct answer.
నెక్స్ట్ మరలా సేమే సప్లిమెంటరీ యాంగిల్ ఆఫ్ 75 డిగ్రీస్. మరి చెప్పండి 75 డిగ్రీస్కి అంటే 75 డిగ్రీస్కి ఎవరిని కలిపితే 180 అవుతుందంటే సింపుల్గా 180లో 75 తీసేసినా చాలు. 75, సో 180లో 75 తీసేస్తే చాలండి. సో 10లో 5 పోతే 5, ఇక్కడ 17 ఉంటుంది కాబట్టి 105. సో 105. నెక్స్ట్ మరలా supplementary angle of 55 degrees. So ఏం చేద్దాం, 180లో 55 తీసేద్దాం. ఒకేలాంటి సమ్స్ వస్తున్నాయి ఏంటి సార్ అనుకోవద్దు, ఇవన్నీ కూడా ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్, అందుకే ఒకే దగ్గర వచ్చేస్తున్నాయి అన్నమాట. సో 125, ఓకేనా? ఎస్, 120, 135 అండి, 45 55 సరిపోతుందండి. So 125 degrees is the supplementary angle of 55. Next complementary angle of 40 degrees. Complementary అంటే ఇప్పుడే చెప్పాం, పూరక కోణాలు అన్నాం. సో 90 డిగ్రీస్ అవ్వాలి. 40కి ఎవరిని కలిపితే 90 అవుతుంది? ఎస్, 50 డిగ్రీస్ కలిపితే. So 50 is the right answer. Next one, which of the following pairs of angles is supplementary? ఇచ్చిన వాటిలో ఎవరు సప్లిమెంటరీ? సప్లిమెంటరీ అంటే ఏమని చెప్తున్నాము? టూ యాంగిల్స్ సమ్ అనేది 180 అవ్వాలి, సంపూరక కోణాలు అంటాము. సో మరి ఇక్కడ 46 44 యాడ్ చేస్తే 90 డిగ్రీస్ అవుతుంది. ఇవి కాంప్లిమెంటరీ యాంగిల్స్. 113 67 యాడ్ చేసామనుకోండి, ఇదిగో 180 డిగ్రీస్ వచ్చింది. These are the supplementary angles. ఈ రెండు యాడ్ చేస్తే 360 వస్తుంది. 360 వస్తే ఏమని చెప్పాం? కాంజుగేట్ యాంగిల్స్ అని అనుకున్నాం. ఈ టూ యాడ్ చేస్తే 270 వస్తుంది, మన సంబంధమే లేదు. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి. If an angle is its own complementary angle then its measure is. ఒక యాంగిల్ అనేది తనకు తానే కాంప్లిమెంటరీ యాంగిల్. కాంప్లిమెంటరీ అంటే ఏంటండి? టూ యాంగిల్స్ యాడ్ చేస్తే 90 డిగ్రీస్ రావాలి. మరి ఏ టూ యాంగిల్స్ రెండు ఒకలాంటి ఉన్నవి యాడ్ చేస్తే 90 డిగ్రీస్ వస్తుంది? 45 45. ఓకేనా? అదే ఇదే ప్లేస్ లో సప్లిమెంటరీ అని అడిగాడు అనుకోండి, 90 అవుతుంది ఆన్సర్. ఇదే ప్లేస్ లో మనకి కాంజుగేట్ అడిగాడు అనుకోండి, 180 అవుతుంది అనమాట మన ఆన్సర్. ఓకేనా? సో ఇవి మ్యాథ్స్ లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అన్న. మరి ఇప్పుడు ఎవరిని డిస్కస్ చేద్దాం? Mental ability. Mental ఎబిలిటీలో mirror images. So mirror images దర్పణ ప్రతిబింబాలు అంటాము. సో మిర్రర్ లో ఏదైనా ఒక ఫిగర్ చూస్తే అది ఏ విధంగా కనిపిస్తుంది అని చెప్పేసి మనం చెప్పాలి. సో 11th question ఇక్కడ ఇచ్చాడు చూడండి. 11th question కానీ మీరు చూస్తే 7 అనేటువంటి సింబల్ ఇచ్చాడు. చూడాలి, 7 అనేటువంటి సింబల్ ఇచ్చాడు. 7 అనేది రివర్స్ లో పడుతుందండి, ఈ విధంగా పడుతుంది 7. సో అలాంటిది బి అనేది మాత్రమే ఉంది. ఓకేనా? సో 11th one B. మరి 12th one ఎక్కడ వచ్చింది చూడండి నాన్న, చూడండి ఒకసారి మిర్రర్ ఇమేజెస్ లో చూసుకుంటే సర్కిల్ సింబల్ అనేది రైట్ సైడ్ ఉంది, అంటే కుడివైపు ఉంది కాబట్టి ఇక్కడ కూడా కుడివైపుకే రావాలి. అలాంటి ఆన్సర్ ఏ ఒక్కటి మాత్రమే.
ఎస్, నెక్స్ట్ కానీ చూసుకుంటే R4E3N, దీని మిర్రర్లో చూస్తే N3E4, ఓకేనా? 4 వేరే 4 కదా, 4 ఇప్పుడు ఎలా ఇస్తాడు, నేను తీసుకునేటట్టుగా ఇప్పుడు 4 ఇలా ఇవ్వాలి, 4R, ఓకేనా? N3E4R. So B is the correct answer. Next 14 కానీ చూసుకుంటే 14 మిర్రర్ ఇమేజ్ రివర్స్లో రావాలి. చూడండి రివర్స్లో రావాలి ఈ విధంగా. ఎక్కడ ఉందండి? బి దగ్గర ఉంది. ఎక్కడ ఉంది? బి దగ్గర ఉంది. మరి 15కి మిర్రర్ ఇమేజెస్ ఎస్ సేమే వస్తుంది కానీ రివర్స్లో వస్తుంది. ఎక్కడ ఉంది చూడండి, D. D is the correct answer. సేమే వస్తుంది నాన్న, కాకపోతే మనకి లెఫ్ట్ రైట్ రైట్ లెఫ్ట్ అవుతుంది. ఓకేనా? ఎస్, నెక్స్ట్ 16 కానీ చూస్తే BR4, BR4 mirror image ఎలా కనిపిస్తుంది? ఫస్ట్ 4 రావాలి, next R, next B, R 4 RB. So that is at A. Next 17 చూడండి. 17 కానీ మనం చూసుకుంటే ఇక్కడ ఒక 6 బాక్సెస్ ఉన్నటువంటి ఫిగర్ ఇచ్చాడు. దాంట్లో 3 బాక్సెస్ షేడింగ్ చేశాడండి. ఓకేనా? సో దీని మిర్రర్ ఇమేజ్ ఇక్కడ డ్రా చేస్తున్నాను చూడండి నాన్న. సో ఇలా చూసుకుంటే పైన ఉన్నటువంటి బాక్స్లో హారిజెంటల్ లైన్స్ ఉన్నాయి, హారిజెంటల్ లైన్స్. ఓకేనా? సో హారిజెంటల్ లైన్స్ ఈ విధంగా రావాలి. So next vertical lines, vertical lines, again horizontal lines, again horizontal lines. So where is it? A. A దగ్గరే ఉంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఏ దగ్గరే ఉంది, మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు అండి. ఏ కాదండి, ఏ కాదు, సారీ సారీ, ఎందుకంటే ఇక్కడ మిడిల్లో ఉన్నది మనకి ఆ స్లాంటింగ్ లైన్స్ ఇచ్చేసాడు. మిడిల్లో మనకి ఎవరు కావాలి? సో వెర్టికల్ లైన్స్ కావాలి. So B is the correct answer. Next star symbol ఇచ్చాడండి. ట్రయాంగిల్ ట్రయాంగిల్ అనే వస్తుంది. సో క్రింద ఉన్నటువంటి ట్రయాంగిల్ ట్రయాంగిల్ అనే వస్తుంది, మధ్యన డాట్ రావాలి పైన. ఓకేనా? సేమ్ ఫిగరే రావాలండి. So this is wrong, సిడీలు elimination. మిగతా మనం చూసుకుందాం. పైన స్టార్, తర్వాత ఇంటూ సింబల్ అనేది లోపల వైపుకి రావాలమ్మా. సో ఇంటూ సింబల్ అనేది లోపల వైపు రావాలి. So that is at A. Into symbol అనేది ఇక్కడ ఉందా? ప్లస్ ఉంది కాబట్టి బి ఎలిమినేషన్, అంతే, దానికి ఇంత మించి ఏం లేదు solution. Cone, cone KOON. So ముందు ఎన్కి మిర్రర్ ఇమేజెస్ NOOK ఈ విధంగా రావాలి. So that is at B, B దగ్గర ఉంది ఆన్సర్. నెక్స్ట్ 20 కానీ చూస్తే 20లో చూడండి. సో ఈ లైన్ ఏదైతే ఉందో అది మిర్రర్లో ఈ విధంగా కనిపిస్తుంది. సో అలాంటి ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయి సార్ అంటే 3 ఉన్నాయి. కాబట్టి ఈ రిమైనింగ్ లైన్ కూడా డ్రా చేద్దాం. పైకి ఉన్నది పైకే ఉంటుంది, క్రిందకున్నది క్రిందకే ఉంటుందండి. సో అదే విధంగా లైన్ కూడా వస్తుంది. సో ఎస్ రివర్స్ రావాలి కదా, నేను ఇటు నుంచి అటు వేసేసాను. ఎస్ చూడండి, ఇటువైపు ఇది, ఇలా క్రిందకి ఇది. సో అలాంటి ఆప్షన్ ఎక్కడ ఉంది సార్? ఏ దగ్గర ఉంది. సో డిలో ఉంది కానీ ఇది ఇదిగోండి కర్వ్ షేప్ ఏదైతే ఉందో అది కిందకు ఉంది అనమాట. సో ఇవి మనకి మ్యాథ్స్ మెంటల్ ఎబిలిటీ అనమాట. డే 46లో ఉన్నటువంటి maths mental ability. Next reasoning discuss చేద్దాం.